హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. మనకి ఇంట్లో ఏమైనా కూరగాయలు ఏమి లేనప్పుడు ఓన్లీ ఆనియన్స్ ఉంటే ఈ ఆనియన్స్ తోటి ఉల్లిపాయ పచ్చడి అయితే మనం చేసుకోవచ్చండి. మరి ఎలా చేయాలనేది చూపిస్తాను. కానీ చాలా బాగా నచ్చుతుంది అందరికీ ఇది. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే చేసినారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే ట్రై చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మనకు ఎప్పుడు ఎప్పుడైనా తినాలి అనిపించుకున్నప్పుడు బాగా కారంగా ఇట్లాగా తినాలి అనిపించుకున్నప్పుడు బాగా ఉల్లిపాయ పచ్చడి అనేది ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, తక్కువ టైమే పడుతుంది, చాలా ఈజీగా ఉంటుంది అండి. మరి ఎలా తయారు చేసేది చూపిస్తాను మీకు, చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ నేను ఒక మూడు ఆనియన్స్ అయితే తీసుకున్నాను, ఒక టమోటా అయితే తీసుకున్నానండి. ఇంకా తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో మనం కొద్దిగా కొద్దిగా ఆవాలు అనేది వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోకండి, కొద్దిగా కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి కొద్దిగా అవి గుడక మెంతులు వేసుకోవాలి. మళ్ళీ మెంతులు ఎక్కువ వేసుకుంటే సేదు వస్తుందండి, మనం కొద్దిగానే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అయితే ఇట్లా జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగవాలండి. ఇవి వేగిన తర్వాత మనం ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకోవాలి. తుంచి వేయడం వల్ల ఇత్తనాలు కూడా బాగా వేగుతాయి, అప్పుడు మనకు చట్నీ బాగుంటుంది. మీరు కారం ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోండి ఎండుమిర్చి అనేది. ఇట్లా ఎండుమిర్చి కాస్త బాగా వేగాలండి. ఇట్లా వేగిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, మంచి ఆ కలర్ రావాలి. ఎండుమిర్చి ఇవన్నీ బాగా వేగాలండి. ఇట్లా వే ఈ విధంగా వేయించుకొని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి ఇవన్నీ. దీంట్లోకి మనము ఎండుమిర్చి వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి వేసుకుంటే రుచిగా అనేది ఉండదండి పచ్చడి అనేది. ఎక్కువగా బాగా ఎండుమిర్చి వేసుకోవాలి, అప్పుడు పచ్చడి అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ అదే కడాయిలో రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలండి. రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాం కదా. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఉల్లిపాయలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇంకా ఒక టమోటా అయితే వేసుకోవాలి. టమాటా కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా కొద్దిగా కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలండి. ఇట్లా చింతపండు వేసుకోవాలి కొద్దిగా కొద్దిగా, ఎక్కువ వేసుకోవద్దు, మరి పుల్లగా అయిపోతుంది చట్నీ అనేది. మనము కొద్దిగానే వేసుకొని ఇట్లా బాగా ఇవి ఆనియన్స్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా కొంచెం వేగాలండి. ఈ టమోటా అనేది బాగా కొంచెం వేగాలి. ఇట్లా బాగా ఇట్లా మిక్స్ చేసి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసుకోండి. ఇట్లా మూత తీసేసి మళ్ళీ ఒకసారి బాగా ఇట్లా మిక్స్ చేసి కలుపుకోవాలండి. మిక్స్ చేసి బాగా కలిపిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇట్లా మూత పెట్టేసుకొని ఇట్లా మధ్య మధ్యలో ఒక రెండు నిమిషాలు మూత తీసేసి చూడండి, ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయితే చాలు మనకు. చూడండి, ఈ విధంగా అయితే మనకు చాలు. ఇంకా ఈ పచ్చడి మీరు ఇంకా రోళ్ళు ఉంటే రోట్లో అయినా వేసుకొని దంచుకుంటే బాగుంటుంది. వేడి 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 అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇంకా మీరు టిఫిన్ లేక కూడా తినచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకొని అవి పక్కనైతే చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసుకోండి. మీరు కల్లుప్పు ఉంటే కల్లుప్పు, సాల్ట్ అయినా ఉంటే సాల్ట్ వేసుకోండి. నేనైతే కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నా, కావాలంటే తర్వాత చూసి సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా మెత్తగా ఇట్లా కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి అయితే వేసుకోవాలి. మళ్ళీ మీరు కావాలనుకుంటే కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకోండి, మరీ ఎక్కువ పోసుకోవద్దు. చూడండి, ఇట్లా మనము ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్స్ ఇప్పుడు కాస్త మూత పెట్టేసుకొని మనం రోట్లో ఎలా అయితే దంచుకుంటామో అలాగా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. ఆనియన్స్ మరి మెత్తగా పోకుండా ఇట్లా మనకు మధ్య మధ్యలో తగులుతా ఇట్లా ఉండాలి. మధ్యలో ఆనియన్స్ అనేటివి మెత్తగా పోకుండా మనం రోట్లో ఎలా దంచుకుంటామో చట్నీ అనేది అట్లానే మనకు మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆ విధంగా చూడండి, ఈ తర్వాత ఈ చట్నీ అనేది ఒక బౌల్లోకి అయితే ఇట్లా తీసుకుందాము. వీటికి మళ్ళీ పోపు అయితే పెట్టుకోవాలండి. మీరు పోపు అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లయినా తిని తినేయచ్చు, చాలా బాగుంటుంది.
ఇప్పుడు అదే కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, ఈ పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత అలాగే కరివేపాకు, రెండు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కొంచెం పచ్చ పచ్చ దంచి వేసుకొని ఈ పోపు అంతా కొంచెం వేగిన తర్వాత మనం చట్నీలు అయితే వేసుకోవాలండి. చూడండి, ఇట్లా బాగా పోపు వేగిన తర్వాత మనం చట్నీలు అయితే వేసుకోవాలి. మరి ఎక్కువ మాడబెట్టకూడదండి పోపు అంతా. చూడండి, ఇంకా ఆ విధంగా అయితే వేగిన తర్వాత మనము ఇప్పుడు చట్నీ, ఉల్లిపాయ చట్నీ అయితే పోపులంతా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా అంతేనండి, ఉల్లిపాయ పచ్చడి అనేది చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, తక్కువ టైమే. మనం ఇంట్లో ఏ ఏమైనా కూరగాయలు లేనప్పుడు ఇట్లా ఉల్లిపాయలతోటి పచ్చడి చేసుకుంటే ఇట్లా వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, అట్లా ఆ విధంగా అయితే ఇది పచ్చడి, ఉల్లిపాయల పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చినది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసినారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే ట్రై చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ వీడియోకి మనకు లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.